అబ్బబ్బబ్బా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. వేడి వేడి సంగటి, అందులోకి దోసకాయ పచ్చడి. ఇప్పుడైతే నేను దోసకాయ పచ్చడి ఎలా చేశానో చూసేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే చూడండి, ఒక బాండలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే రెండు ముక్కలుగా తుంచి వేసుకోవాలి. లేకపోతే అవి చేసే శబ్దానికి మన మీద ఆయిల్ పడి మనకి ఎక్కడొక దగ్గర కాలిద్ది అనమాట. అలాగే ఒక టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేసి నాలుగైదు టమాటాలు, కొంచెం చిల్లుల్లిపాయలు, నాలుగైదు రెబ్బలు, కొంచెం ఉప్పు, కరివేపాకు, కొంచెం చింతపండు, మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు. నేనైతే గింజలతో పాటే వేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే గింజలు వేసుకోవచ్చు, లేకుంటే తీసేయచ్చు అనమాట. ఇప్పుడైతే ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. మంట మీడియంలో పెట్టుకోవాలి, మళ్ళీ హైలో పెట్టామంటే అడుగంటేసిద్ది. ఇకైతే 2 నిమిషాల తర్వాత చూడండి, మనకి బాగా మగ్గిపోయింది కదా. ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకుందాము. ముందే వేసామంటే జీలకర్ర ఫ్లేవర్ పోయిద్ది. అందుకే ఇప్పుడు ఒక్క సెకండ్ జీలకర్ర వేసుకొని అలా అలా కలుపుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాము. ఇది రోటి పచ్చడి చేసుకుంటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రోట్లో నూరే అంత టైం ఉందండి? నాకెందుకో టైం తొందరగా తిరుగుతుంది అనిపిస్తుంది. మీకు అలా అనిపిస్తుందా? ఇప్పుడు సండే వస్తే నెక్స్ట్ సండే వచ్చేటానికి ఏదో ఒక నెల అయినట్టు అనిపించేది మా చిన్నతనంలో. ఇప్పుడు ఏంటంటే అటు చూసి ఇటు చూసేసరికి సండే వస్తుంది, వారం లెక్క నెలలు కూడా మారుతున్నాయి. మీకు అలా అనిపిస్తుందా? ఇకైతే పచ్చడి మిక్సీ వేసేసాను చూడండి, మాటల్లో పడి చెప్పలేదనమాట. మీకు అలా అనిపిస్తే కామెంట్ చేయండి, తొందరగా గడిచిపోతున్నాయి రోజులు అనిపిస్తే. ఇకైతే మనం ముందుగా తీసి పెట్టుకున్న ముక్కల్లోకి మిక్సీ పట్టిన పచ్చడి వేసి కలిపేసి వేడి వేడి సంగటిలోకి కొంచెం నెయ్యి వేసుకొని అలా పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ కానీ ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ఆహా ఏమి రుచి అనాల్సిందే అన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. అందరికీ బాయ్.